హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. Welcome back to our channel Nag Nyagi. అంతా ఎలా ఉన్నారు? మంచిగున్నారులే. సో పొద్దున్నే మా ఆవిడ జిమ్కి వెళ్దాం అని చెప్పి రెడీ అయింది. వద్దు నిన్నట్లాగే సాయంత్రం వెళ్ళు అని చెప్పేసి అన్నాను. నిన్న సాయంత్రం వెళ్ళింది అనమాట. సో అది విషయం. పొద్దు పొద్దున్నే పంపులు వచ్చేసాయి, వాటర్ అయితే పట్టేసాము, అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో ఈ స్పెషల్ ఏంటంటే టమాటా కోడిగుడ్డు అనమాట. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ టమాటా కోడిగుడ్డు. ఏం లైట్లోనండి చూడండి, పోయింది, అది పోయింది, ఇది పోయింది, చూసారా? ఇప్పుడే వెలిగింది అది, ఇలా పోతున్నాయి అనమాట. ఇగో ఇప్పుడే కొట్టుకెళ్ళి వచ్చాను అనమాట. కోడిగుడ్లు, టమాటాలు, పచ్చిమిరకాయలు తీసుకొచ్చాను. పిల్లలకి స్నాక్స్ తీసుకొచ్చాను. ఆడిక్కడే ఉన్నాడు. లేకపోతే పొద్దుగూకులు కొట్టుకెళ్దాం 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 అని అంటున్నాడు. అందుకోసం అని చెప్పేసి ఇవి చూడండి, బట్టలు లేకుండా తిరుగుతున్నాడు. అను మోగ్లీ, చిన్న మోగ్లీడు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఒక దాంట్లో చాయ్ పెట్టాను, ఇంకో దాంట్లో లక్కీ గాడికి బూస్ట్ పాలు, ప్రిన్స్ అమ్మకి బూస్ట్ పాలు అయితే పెట్టాను. కొత్త అల్లం అండి, ఆ ముదురు అల్లం అయితే బాగుంటుంది అనమాట టీలోకి, కానీ బాగానే ఉంది నేను పెట్టుకున్నప్పుడు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి టమాటాలు, కోడిగుడ్లు. ఇదిగోండి టమాటాలు, పచ్చిమిర్చి ఇవి అయితే కోసేస్తాను అనమాట ఇప్పుడు వెంటనే. ఇదిగో మనకి ఇది ఉంది కదా, దీని మీద గుడ్లు అయితే ఉడకబెట్టేస్తే దీని పని చేసుకుంటూ పోయిద్ది, మనతో సంబంధం లేకుండా. ఫ్రెండ్స్ ఇదిగోండి, టమాటాలు అయితే కోసేసాను, ఉల్లిపాయలు కోసేసాను, చాయ్ కూడా అయిపోయింది అనమాట. చాయ్ చల్లగా కూడా అయిపోతుంది అనమాట. ఇదిగోండి బాండీ పెట్టేశాము. నెక్స్ట్ లక్కీ గాడికి బూస్ట్ పాలు కలిపేసాము. లక్కీ గాడిని చీపురుతో ఆడుకుంటున్నాడు. అను ఏమో ఎవరితో పార్సిల్కి డిటిడిసి వాళ్ళ దగ్గర నుంచి ట్రాక్ ఐడి ఇస్తాము, ఆ ట్రాక్ ఐడి ఇస్తుంది అనమాట. ఇవన్నీ చేసి వచ్చి ఇదిగో ట్రాక్ ఐడి వచ్చి వస్తుంది. ఇంక ఈలోపు నేను కూడా చాయ్ తాగేస్తాను. లక్కీ గాడేమో ఇల్లు ఊడుస్తున్నాడు అనమాట. ఊడు తల్లి ఊడు. ఇదిగోండి గుడ్లు అయితే ఉడికిపోయినాయి అనమాట. ఇట్లా తొక్కలు తీస్తే అయిపోతాయి. వీటిల్లో ఇలాంటి వాటిలో పెట్టేటప్పుడు బీట్లు లేని గుడ్లు పెట్టుకోవాలి, లేకపోతే ఇలా పాడైపోతాయి అనమాట. అన్నం కూడా అయిపోయింది, అన్నం రెడీ. వీటిని తీసి ఇలాగా ఈ డబ్బాలో వేసేసుకొని కట్టేయాలండి. కట్టేయకుండా చేశారు ఇలాంటి పనులు. ఏంలా కొంతసేపు వైబ్రేషన్ మోడ్లోకి వెళ్తాం.
వీటికి చల్లారగానే తొక్కులు తీసేయటమే. పల్లీలు తీసుకొచ్చి ఓపెన్ చేసి పెట్టామండి. చూడండి అసలు ఎలా పురుగు పట్టేసినాయో ఇవన్నీ. ఇప్పుడు నేను ఉల్లిపాయలు అవి కోసాలండి. ఇవి కాకుండా ఇదిగోండి చూడండి ఎలాగా పురుగు పట్టేస్తున్నాయో. వాడకపోయినా కదిలికపోయినా కానీ ఫుల్గా పురుగులు పట్టేస్తున్నాయండి. చూడండి అసలు ఎలా పురుగులు పట్టినాయో చూస్తున్నారుగా. లక్కీగాడు ఎగ్ అడిగాడు. ఎగ్ అడిగితే సరే అని చెప్పి వేసిస్తే దానిపైన కూర అంటింది కదా, కారం ఉంది నాకు వద్దు అంటే వెంటనే మళ్ళీ వెంటనే కడిగేసేస్తుంది అనమాట. కారం తినవా లక్కీ? సరే సరే లేదు కూర్చొని తిని తల్లి. ప్రిన్స్ అమ్మ కూడా అన్నం అయితే పెట్టేసింది. మా అన్నం ఎక్కడ చేయించుకుంటున్నావా? ఇదిగోండి
లేదు, ఊడికి రబ్బర్ ఊడిపోతే పట్టించుకో.
జుట్టు వేస్తుంది, రబ్బరు ఊడిందండి. దామా కూర్చో తినే. ఇదిగోండి ఇంకాను బెడ్షీట్లు కూడా మడత పెట్టేస్తుంది. పనులన్నీ చేసిన తర్వాత బెడ్షీట్లు కూడా మడత పెట్టేస్తుంది.
ఎక్కువగా లేట్గా లెగుస్తానండి.
మీకు విషయం తెలుసండి, మాకు ఇక్కడ మస్తు వెలుగు వచ్చిద్దండి,
తెలుసు, చూపించాను, ఎందుకు తెలియదు.
బాగుండిద్ది వెలుగు, వెంటిలేషన్ బాగానే ఉంటుంది. మీకు తెలుసుగా స్టెబిలైజర్ పెట్టించాము. ఇది వైడ్ యాంగిల్లో తీస్తే చూసారండి ఇల్లు ఎంత పెద్దగా ఉందో. మర్చిపోయా బెడ్షీట్ చూసారా, బాగుంది బెడ్షీట్ డిజైన్.
అసలు ముంబై నుంచి నేను తీస్తా బాబు వీడియో, అది అన్నీ చూపిస్తాను.
మొన్న ముంబై నుంచి వచ్చేటప్పుడు ముంబైలో చేసిన షాపింగ్ అనే
అను నాగి దాంట్లోనే
అయినా ఈ తర్వాత వచ్చిందిలే, ముంబై తర్వాత వచ్చిన.
అయినా ఇప్పుడు ఈ వీడియోలో ఇది చెప్పినా పర్వాలేదు, కానీ ఈ బెడ్షీట్ బయట మంచి ఫ్యాబ్రిక్ అండి. మనకి మీషోలో 500 దొరుకుతుందంటే అది క్వాలిటీ అసలు బాగాలేదు, మొత్తం చీకిపోయింది.
అసలు మీరు మీషో అనేది మైండ్లోనే పెట్టుకోమాకండి, ఓకేనా?
ఏమంటారు, ఇట్లా పతలా పతలా వచ్చేసింది.
చీలికలు చీలికలు చీలికలుగా పీలికలుగా వచ్చేస్తాయి అన్నమాట.
2 సార్లు ఇది
చీకిపోద్దండి, ఆల్రెడీ వైట్ది అలాగే అయిందనమాట.
చిలకంది. ఇంకా నేను రంగమ్మ పెట్టమని కూడా నేను పెట్టలేదు, లేకపోతే ఎందుకో అంటే కావాలని పెట్టకుండా ఉండడం కాదు, అది అలా అయిపోయింది, మంచి పని అయింది.
మంచి పని చేసావు.
ఇవి తీసుకున్నానండి ముంబైలో, ఈచ్ వచ్చేసరికి 500 అలా పడింది. అసలు ఎంత బాగున్నాయో ఫ్యాబ్రిక్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, ఈ స్టిచ్చెస్ ఫినిషింగ్ బట్టే చెప్పొచ్చు ఎంత బాగుంది. ఎలాస్టిక్ దండి, మామూలుగా అయితే క్లాతీలో తీసుకుంటాను
ఎంత? 450 500? 450 500 ఇది 500.
500. నార్మల్గా ఒక యాప్లో తీసుకుంటాను 1055 అండి, అది ఖచ్చితంగా 1055.
ఇదిగోండి రెండు అవి కూడా వచ్చాయి. క్వాలిటీ బాగానే ఉంటుంది ఇలాగే, ఈ క్వాలిటీయే.
క్వాలిటీ బాగుంటుంది. 4 సంవత్సరాలుగా ఎలిఫెంట్స్ది అవి చూస్తున్నారు కదా మీరు, అవన్నీ అప్పుడు తీసుకునేది. గత 4 సంవత్సరాలుగా అవి వాడుతున్నాను, ఏం చెక్కు చెదరలేదు, ఆ క్వాలిటీ ఇది కూడా. కానీ నాకు ఇవి 500లోనే వచ్చాయి. ఈసారి ఇంకా ఏం తీసుకున్నానంటే నాకు కంఫర్టర్ అంటే చాలా ఇష్టము. సో అది
నాకు కూడా అండి ఫస్ట్లో ఒకటి ఉండేది, మీరు చూసే ఉంటారు. మనం పాతగా అద్దెగా ఉన్న ఇంట్లో బ్లూ కలర్ అను లైట్ కలరు ఉంటుంది.
బ్లూ కలర్, సో ఇంకా అది పోయిన తర్వాత మళ్ళీ మొన్న ముంబైలో తీసుకున్నానండి రెండు ఇవి ఎలాస్టిక్ బెడ్షీట్లు. దానికైతే కంఫర్టర్ వస్తుంది, బెడ్షీట్ వస్తుంది, రెండు పిల్లో కవర్స్ కూడా వస్తాయి అనమాట. అది తీసుకున్నాను. సో అవి అసలు ఏం తీసుకున్నాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను చూడండి. ఈ వీడియో తర్వాతే పోస్ట్ చేస్తాను అది. సో అదనమాట. ఇంక ఇప్పుడు ఇలా బాగా ఇవి కట్ చేసి పెట్టయిపోయావా?
పెడదాం. ఎంత కష్టపడుతున్నారో చూసారా. ఈ గోడ మీద కూడా నీళ్ళు కొట్టాలి. అన్యాయం మొత్తం ఊడ్చేస్తుంది. ఈరోజు తీయటం అవుతుంది వీడియో, రోజు పనులు అవుతున్నాయి, వీడియో తీయటం అవట్లా. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇందాక కొంచెం వీడియో తీద్దామంటే ఈ వీడియో సేవ్ అవుతానే ఉంది. సో అది నేనైతే ఇదిగోండి దీంతో ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. అయిపోయింది కూర. ఇదిగోండి ఏం పనులు కూడా అయిపోయినాయి అనమాట. కూర టమాటా కోడిగుడ్డు అనమాట.
అమ్మే అమ్మే
సో ఏమేం చేసావు చెప్పావా?
ఏంటి బా బూస్ట్ పాలా?
బూస్ట్ పాలు కల్పించా
అది బౌల్, అదే బాటిల్ అది
బాటిల్. ఇదిగోండి.
ఎంత నిండుగా ఉంది.
రే రే నిదానంగా ఏంట్రా అది?
పనులన్నీ కంప్లీట్ అయిపోయాయండి, అంట్లన్నీ సర్దేశాను, వంట అయిపోయింది. ఇంక ఇప్పుడు పైన అవి అడ్రస్లు తీసి అవి షిఫ్ట్ చేసేయాలి. మ్యాగీ అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు, చాలా చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇల్లు మొత్తం ఊడ్చేశారు ఆయన. ఆ కసుపులు నేనే ఎత్తేస్తాను, ఎందుకంటే మళ్ళీ డస్ట్ పైకి లెగిస్తే ఆయనకి ఇబ్బంది అవుతుంది. సో ఇంకా నిన్న వేసా, నిన్న నైటా, నిన్న మధ్యాహ్నం వేసా బట్టలు వాషింగ్కి.
ఆరేద్దామంటే వర్షం పడుతుందిగా,
వర్షం పడుతుందని ఆగాను. ఇంక ఇప్పుడు అవి తీసి బట్టలు అయితే ఆరేసేయాలి. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
కాదు దాని గురించి చెప్పు,
లక్కోడా ఇదో
దాని గురించి చెప్పు.
ఇది అందరికీ తెలుసు, నేనే లేట్గా తెచ్చుకున్నాను.
మనం కొన్నాం తెలియాలిగా.
ఇదిగోండి ఎలక్ట్రికల్ లైటర్ అనమాట. మీకు ఇక్కడ ఒక చిన్న స్పార్క్ వచ్చింది చూడండి, జిజ్ అని.
ఆన్ చేయాలి. పరుగులు పోతాయి ఎందుకురా మనవి. చూస్తున్నారా? దీంతో కాగితాలు కూడా కాల్చొచ్చండి ఈ స్పార్క్తో. ఓన్లీ అదే కాదు, కాగితాలు కాల్చాలన్నా కానీ కాలిద్ది. సో ఇది అయిపోతే నెక్స్ట్.
ఇదిగోండి ఈ బట్టలు అయితే వేయాలన్నమాట వాషింగ్ మిషన్లో. ఈ ఒక్క జతే ఉంది, నేను నిప్పినవి ఇవి. సో ఆల్రెడీ వేసిన అయితే తీసాను, అవి ఆరేసేయాలి.
ఓకే
బావా ఈ ఇంకు వేరే బట్టలు కంటిద్దా, వచ్చిద్దా?
అంటదో అది పోదు కూడా, ఏం కాదు కానీ.
పోకపోతే మళ్ళీ ఇంక అయిపోయింది ఈ సంవత్సరం.
ఇదిగోమ్మా మీ గుగ్గోస్ తాగేసిందని చూడు. ఇదిగోండి అను అయితే ఇదిగోండి ఊడ్చా కదా, మొత్తం కసువు అయితే దాన్ని ఎత్తేస్తుంది. ప్రిన్స్ అమ్మ ఏమో చక్కగా చెప్పుల స్టాండ్లో చెప్పులు అయితే సర్దుతుంది అనమాట. హాయ్ చెప్పమ్మ ప్రిన్స్ అమ్మ. ఎప్పుడో ఒకసారి చేసిద్దిలే అండి, రోజు చేసినట్టుగా కటింగ్ ఇచ్చిద్దామా, పట్టించుకోమాకండి.
ఏంటి కోతి ఇది చీపురు? ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు,
తగిలిందా? లేదు.
చెప్పులు తనే సర్దిద్దిలేండి చెప్పుల స్టాండ్లో ఎప్పుడు.
బాటిల్ ముక్కు మీద పడింది బావ వాడికి.
అయ్యయ్యో లేదు తల్లి, బాటిల్కి ఏమన్నా అయిందమ్మా? ఏం కాలేదులే,
ఓవరాక్షన్ చేయకు.
లేదు తల్లి, లేదు మా అమ్మగా లేదు. చెప్పుల స్టాండ్ ఉంటుంది అది కూడా తీసేసి మొత్తం కడిగేస్తుందండి. ఇదిగోండి మొత్తం ఇప్పుడు వండేటప్పుడైనా చెత్త అంత ఉంది కదా, పాల ప్యాకెట్లు చెత్త మొత్తం తీసేస్తుంది అనమాట. తీసి ఇప్పుడు దాకా అయినట్లు అంట్లు ఉంటాయి కదా, ఆ అంట్లన్నీ ఒకేసారి బయట వేసుకుంటుంది. బాబా ఇక్కడ వాటర్ ఉన్నాయి జాగ్రత్తగా రా, పట్ట వేసేస్తా ఉండు జాగ్రత్త, జడ్జినక్కడ తినారే. ఇదిగోండి అంట్లన్నీ బయట వేసింది, చెత్త పడేస్తుంది. ఇదిగోండి ఒకేసారి కడిగేస్తుంది కూడా. ఎంత తీసినా కానీ ఆ సామాన్లు వస్తానే ఉన్నాయండి. ఏదో హడావుల్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టేయటం, అది అలాగే అయిపోతుంది. మొత్తం కడిగేస్తున్నావా? మంచిది. మాకు అక్కడ వాటర్ పోస్తే మొత్తం ఇటు వచ్చేస్తాయండి, ఎక్కడ ఆగవు వాటర్. అలా వాటర్ పెట్టించుకున్నాం. ఒకవేళ అవకాశం ఉంటే జాగ్రత్త కూడా జర్రం జారుతాం, ఊరికే జారుతాం, వాటర్ పెట్టాం కాబట్టి. బావా అలాగే టైల్ గోడ మీద కొడితే బకెట్ తీసా, మళ్ళీ బకెట్ దగ్గర అయిపోతాం. మొత్తం ఇల్లంతా క్లీన్ అండ్ గ్రీన్ అనమాట వచ్చేసింది, మొత్తం చెత్త అంతా వచ్చేసింది, క్లీన్ అండ్ గ్రీన్ అయిపోయింది దెబ్బకి ఇల్లంతా. సో ఇది చూసారుగా, పొద్దున్న నుంచి చెత్తనే ఉన్నాం, అంటే వీడియో తీయడానికి అవుతానే ఉందన్నమాట. ఇంకా ఉందా చెత్త? ఇంకో బకెట్ పడదాం, కొడదాం.
బా ఇక్కడ ఏదో వైర్ ఊడిపోయింది అట్టుంది.
అలా ఉంటే కానీ ఊడిని ఏం కాదు, అది టేప్ వేసి పెట్టినవి అయ్యి.
అవును.
అయిపోయిందండి, కడగడం ఊడవడం మొత్తం అయిపోయింది. యథావిధిగా ఏ ప్లేస్లో ఏవి ఉన్నాయో అవి పెట్టేస్తున్నాం అనమాట. సో అంతే, ఇలా టైం ఉన్నప్పుడల్లా చేస్తాం కానీ పని అవ్వడం ముఖ్యం అని చెప్పేసి వీడియో షూటింగ్ ఆపేస్తాము. అస్సలు వీడియో తీయడానికి అవ్వట్లేదు అనమాట. సో ఇవాళ మాత్రం పని కట్టుకోనల్లా ఖచ్చితంగా వీడియో తీయాలి అని చెప్పేసి కంకణం కట్టి, మోస్ట్లీ ఇవాళ మా ఆయనే తీసాడు, అసలు ఎక్కడ కూడా మాట్లాడలేదు, కనిపించలేదు కూడా సరిగ్గా.
వీడియో తీయాలి అని చెప్పి వీడియో తీసాం. ఇదే కంకణం.
అంతే, ఎక్కువ పనున్నా లేకపోతే ఇంకేదైనా వేరే స్ట్రెస్ ఉన్నా కూడా అసలు కామ్గా పని చేసుకుంటే వెళ్ళిపోతాను, ఎక్కువ మాట్లాడనండి.
ఆగుమా, పెట్టండి పెట్టి ఆగుమా.
సో సేమ్ థింగ్, పొద్దున్న నుంచి ఎక్కువ పనులు ఉన్నాయి. ఎందుకంటే బట్టలు కూడా ఆరేసాను,
అందుకే ఆవిడ చేసుకుంటా ఉంది, నేను వీడియో తీస్తున్నాను అనమాట.
బట్టలు కూడా ఆరేసాను. పని ఎక్కువ ఉంటే ఫుల్ స్ట్రెస్ ఉంటుందండి నాకు. కామ్గా చేసేసుకోవాలి, గబగబా అయిపోవాలి, అట్లా అయిపోతుంది అనమాట. మొత్తానికైతే పని కంప్లీట్గా అయిపోయింది. పిల్లలిద్దరికి ఒక చెంబు నీళ్ళు పోసేసి నేను కూడా స్నానం చేసేసి ఒక ముద్ద తిని మళ్ళీ పైకి వెళ్తే ఇంకా లైవ్లు అవి చేసుకోవడానికి ఉంటుంది.
అలాగే ఒక షార్ట్ వీడియో ఉంటే అది కూడా తీసేసాం అనమాట. అక్కడ హడావుడి అయిపోయింది, లైవ్ టైం అయిపోతుంది, గబగబా కానిచ్చేయాలి అని చెప్పేసి గబగబా తినేసాము. గబగబా షార్ట్ వీడియో కూడా తీసుకొని కిందకు వచ్చేసాం. ఇప్పుడు లైవ్ కోసం అని పైకి ఎక్కాలన్నమాట.
ఫ్రెండ్స్ మా కోసం అయితే పప్ప టెంట్ తీస్తున్నారు.
ఏంటంటే మా
అదే ఇంతకు ముందు మీరు యూజ్ చేసుకున్నారు కదా క్యాంప్కి, అది. ఇప్పుడైతే నేను హౌస్ అవి చూసి అడిగాను ఫ్రెండ్స్, వద్దులేమా అది ఉంది, మేము క్యాంప్కి యూజ్ చేసాము, అది మీకు చాలా ఉపయోగపడిద్దిలే అని చెప్పారు.
దా లోపల సెట్ చేయనా?
అదైతే జిప్పు కూడా వేసుకోవచ్చు.
ఓకే, ఎటు సెట్ చేయను? ఇటా ఇటా
నువ్వే చెప్పు అయితే బాగుంటుంది.
ఇటు పెడదాంలే.
పెట్టు.
ఆపేది చెప్పు, అయిపోయిందిగా.
ఫ్రెండ్స్ మేమైతే వీడియో తీయలేదు, ఎందుకంటే నాకు పప్పకు కూడా నా సపోర్ట్ కావాలి కాబట్టి వీడియో తీయలేకపోయాము.
ఓకేనా? ఇంతింతే. ఇదిగో
ఏ ఎంత పెద్దగా ఉందో.
లోపల ఇది వేస్తాను. లక్కీగా చూడండి, ఏ సూపర్ అంట.
పాప అక్కడ అందులో కొన్ని బొమ్మలు పెట్టుకుంటాం, అటొకటి ఇటొకటి టెడ్డీ బేర్స్.
లక్కీ
ఫ్రెండ్స్ ఇంక ఇదే మా సొంటిల్లు.
ఎలా ఉంది? బాగుందా?
లోపలికి వెళ్ళిపో.
ఓకేనా? దా మరి లోపలికి వచ్చే, ఏం కాదు.
ఇదిగోండి ఇలా సెట్ చేసాం. మాట్లాడవేంటి ఏమి
చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్.
నువ్వు ఆనందంలో నువ్వు ఇదైపోతున్నావు లే లక్కీ.
వా చూడండి ఫ్రెండ్స్, పొట్టారు అసలు.
వెళ్ళుమా. సో ఇదండి, ఇదిగోండి పిల్లల కోసం, ఇదిగోండి పిల్లల కోసం ఇదైతే సెట్ చేశానండి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఏదైనా హౌస్ కొనమని. కాదులే మన దగ్గర టెంట్ ఉందిగా సెట్ చేస్తాను నేను. ఇదిగోండి సెట్ చేశాను.
ఇప్పుడు రాకి చెప్పే ఫ్రెండ్స్, ముంబై మర్చిపోయారు ఎన్నిసార్లు.
ఓకే జాగ్రత్తగా ఆడుకోండి. సరే ఇక్కడ ఆనందం చూడండి.
బాయ్.
తలకాయ పెట్టు, అందులోంచి బయటికి తలకాయ పెట్టు. లక్కీ తలకాయ పెట్టి పెట్టరా నువ్వు కూడా. అనండి నువ్వు కూడా. లక్కీ అనరా ఇటు లక్కీ. అయిపోయిందండి, లైవ్ అయిపోయింది.
లేదండి.
మీరు చూశారు కదా పొద్దున్న ఇంకో ట్రిప్ బట్టలు వేసింది. ఇదిగోండి ఆ బట్టలు కూడా ఇదిగోండి ఇక్కడైతే ఆరేసింది అనమాట పైన. ఇప్పుడే లైవ్ అయిపోయింది. లైవ్లో అయిపోయిన ఐటెం ఇది. ఇందులో కొద్దిగా ఉందనమాట. సో అది ఇదిగోండి అను అయితే ఇంక ఇప్పుడు రెడీ అయ్యి ఇంక జిమ్కి వెళ్ళిపోద్ది అనమాట.
అవునమ్మా, ఇప్పుడు వెళ్ళాలి. అసలు పొట్ట మీద అంత పెయిన్స్ అసలు తగ్గినా తగ్గలే, ఇవన్నీ నొప్పులు.
రోజు సాయంత్రం పూట పెట్టుకోవటం.
ఇప్పుడు మందు ఏం చేపిస్తారో ఇప్పుడు భయం వేస్తుంది.
ఇంకెళ్ళి అనుని మంగళగిరిలో దింపేసి రావాలి. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి.
లైవ్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇదిగోండి రెడీ అయిపోయి జిమ్కి అయితే వచ్చాను. నాగి దింపేసి ఇంటికి వెళ్తున్నారు. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా వచ్చేసాము. లక్కీ గడు దారిలోనే పడుకున్నాడు. ఇప్పుడు వాడిని తీసుకొని వెళ్తున్నాడు ఆయన ఒక్కడు. ఏమేమో నాతోనే ఉంటా అని చెప్పేసి అని అంది. ఇంక ఇప్పుడు జిమ్ చేసుకొని వెళ్ళాలి.
ఇదిగోండి భోజనం కూడా చేస్తున్నాము. ఇక మళ్ళీ గుడ్లు ఉడకబెట్టుకొని తినేస్తున్నాం అనమాట. టమాటా కోడి గుడ్లో గుడ్డు అయిపోయింది, అందుకే టమాటా గుడ్డు యాడ్ చేసినాం. ఏ బావా?
చాలు బాబు.